ప్రియదర్శి హీరోగా వచ్చిన కొత్త సినిమా సారంగపాణి జాతకం. ఇంద్రగంటి మోహనకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా నేడు రిలీజ్ అయింది. మరి ఏ మేరకు ఈ సినిమా మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: సారంగపాణి ప్రియదర్శి తన చేతిలో ఉన్నవి గీతలు కాదు మన తలరాతలు అంటూ జాతకాల్ని ఎక్కువగా నమ్ముతాడు. సారంగపాణి ఓ కారు కంపెనీలో సేల్స్ మెన్గా పని చేస్తుంటాడు. అదే కంపెనీలో మైథిలి, రూపా కొడవయూర్ మేనేజర్గా పని చేస్తుంటుంది. వీరిద్దరూ ప్రేమించుకుంటారు. పెళ్లికి సిద్ధపడటంతో ఎంగేజ్మెంట్ కూడా జరుగుతుంది. ఆ టైంలోనే సారంగపాణి జాతకం చూసిన జిగ్గేశ్వర్ శ్రీనివాస్ అవసరాల ఓ షాకింగ్ విషయానికి చెబుతాడు. ఇంతకీ ఏమిటి ఆ విషయానికి? ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాలు ఏమిటి? అతని జాతకంలో ఒక హత్య చేస్తాడు అని ఉండటంతో సారంగపాణి ఏం చేస్తాడు? ఈ క్రమంలో సారంగకు ఎదురైన పరిస్థితులు ఏంటి? అతని జాతకంలో చెప్పినట్టుగానే అంతా జరిగిందా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: జాతకం ఆధారంగా జరుగుతున్న సంఘటనలు ఆధారంగా రాసుకున్న సన్నివేశాలు చాలా బాగున్నాయి. దర్శకుడు ఇంద్రగంటి యూత్ ఫుల్ కథలో వినోదాన్ని పండించే ప్రయత్నం చేశాడు. దాంతో సినిమాలో కామెడీ టచ్ బాగానే కుదిరింది. ఓపెనింగ్ నుంచి హీరో ప్రియదర్శి క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసిన విధానం బాగుంది. ముఖ్యంగా ప్రియదర్శి పాత్రకి, హీరోయిన్ పాత్రకి మధ్య నడిచే సన్నివేశాలు మరియు కామెడీ సీన్స్ సినిమాకి ప్లస్ అయ్యాయి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ప్రధాన పాత్రలో నటించిన ప్రియదర్శి తన పాత్రలో ఒదిగిపోయారు. సీరియస్ సిచ్యుయేషన్స్లో కూడా తన టైమింగ్తో ప్రియదర్శి తన పాత్రను చాలా బాగా పండించారు. హీరోయిన్గా రూపా కొడువయూర్ నటన ఆకట్టుకుంది. అదేవిధంగా కీలక పాత్రలో నటించిన అవసరాల శ్రీనివాస్ నటన కూడా బాగుంది. ఆయన డైలాగ్స్, ఆయన హావభావాలు బాగున్నాయి. ఇతర కీలక పాత్రల్లో నటించిన వికే నరేష్, తనికెళ్ల భరణి, వెన్నెల కిషోర్, వైవా హర్ష మరియు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. మైనస్ పాయింట్స్: హీరో ప్రియదర్శి పాత్రను, ఆ పాత్ర తాలూకు సీన్స్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు ఇంద్రగంటి మోహన్ కృష్ణ అంతే స్థాయిలో కొన్నిచోట్ల ఈ సినిమా ట్రీట్మెంట్ను రాసుకోలేదు. ముఖ్యంగా కీలక సన్నివేశాల్లో ఆసక్తికరమైన కథనాన్ని ఇంకా ఇంట్రెస్ట్గా రాసుకుంటే బాగుండేది. అలాగే కథలో ఇంకా కామెడీని మరియు ఉత్కంఠను పెంచడానికి స్కోప్ ఉంది. సెకండ్ హాఫ్ బాగానే స్టార్ట్ అయినా ప్లేలో ఇంట్రెస్ట్ మిస్ అయింది. కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు. మొత్తానికి Indraganti direction skills, hero characterization, BGM బాగున్నప్పటికీ సినిమా మాత్రం యావరేజ్ గానే అనిపిస్తుంది. సెకండాఫ్ స్క్రీన్ ప్లేతో పాటు ప్రధాన పాత్రలను ఇంకా బలంగా రాసుకుని ఉండి ఉంటే సినిమాకి మేలు జరిగేది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/5.